అసలు ఏంది ayodhya ayodhya అని అందరంతా ఊగిపోతున్నారు? ఏం చేసిండు రాముడు? ఏం చేసిండు? ప్రెగ్నెంట్ వైఫ్ ని అడవిలో వదిలేసిండు. ఎవడో ఏదో అన్నాడని తన భార్యని అనుమానించి అడవిలో వదిలేసి రమ్మన్నాడు. ఓ ఊగిపోతున్నారు రాముడు రాముడు అని. నాకు ఎంత కోపం వస్తుంది తెలుసా అసలు. యాక్చువల్గా అయితే సీతమ్మ కదా కోపం రావాలి, కానీ ఆవిడకి రాలేదు, రాదు కూడా. ఎందుకంటే ఆవిడకి తెలుసు సీతారాముడు ఎప్పుడూ తప్పుడు డెసిషన్ తీసుకోడని. అలాగే రాముడు కూడా సీతను ఎప్పుడు అనుమానించలేదు, ఎందుకంటే ఆయనకి తెలుసు సీతమ్మ ఎప్పుడూ తప్పు చేయదని. అసలు నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు? రాముడు సీతను అడవిలో వదిలేసిండా? వాల్మీకి ఆశ్రమం దగ్గర దిగబెట్టారు, అది కూడా ఆవిడ అడిగింది కాబట్టే. కొన్ని వర్ణాశ్రమాలకి కొన్ని ధర్మాలు ఉంటాయి. యాజ్ ఎ కింగ్ శ్రీరాముడి first priority should always be his people. ప్రజల తర్వాత ఆయన అయినా ఆయన ఫ్యామిలీ అయినా వచ్చేది. ఆయన గురించి సీతమ్మ గురించి చెత్తగా మాట్లాడిన పన్నె తొక్క మాట కూడా అనకుండా ప్రజలందరినీ తన కన్నబిడ్డలాగా చూసుకున్నాడు చూడు, అది రాముడు అంటే, అది ఆయన ధర్మం అంటే. ఆయన నమ్మిన ధర్మం కోసం తన ప్రాణమైన సీతమ్మను కూడా వదులుకున్నాడే. అరే కోతులను వెంటేసుకపోయి రావణాసురుని చంపిండే సీతమ్మ కోసం. అట్లాంటిది ఆ చెత్త మాటలు మాట్లాడిన నాలుక కట్ చేయలేకనా రాముడు? అయినా అక్కడ సీతమ్మ వాల్మీకి ఆశ్రమంలో ఎలాగైతే నార చీరలే కట్టుకొని నేల మీదనే పడుకుందో, అంత పెద్ద రాజ్యంలో రాజారాముడు కూడా అన్నీ ఉన్నా నార వస్త్రాలే వేసుకున్నాడు, నేల మీదనే పడుకున్నాడు. రాజుగా తన ప్రజలను సాటిస్ఫై చేశారు. ఒక భర్తగా తన భార్యకి లేని భోగాలన్నీ తనకి వద్దని తిరస్కరించాడు. అయినా నీకు ఒకటి తెలుసా, నారదముని శాపం ప్రకారం సీతారాములు ఎప్పటికీ కలవకూడదు. కానీ వాళ్ళిద్దరిది ఎంత గొప్ప ప్రేమ అంటే, ఎంత ఎంత గొప్ప భార్యాభర్తల బంధం అంటే, ఇప్పటికీ భార్యాభర్తల బంధం గురించి చెప్పాలంటే సీతారాములనే చెప్తారు, సీతారాములానే బతకమని చెప్తారు. రాముడు సీతమ్మని ఎప్పుడు అనుమానించలేదు, సీతమ్మ రాముడి వల్ల ఎప్పుడు ఏడవలేదు. అది సీతారాముడు అంటే. నారదుడి శాపమా? నాకు తెలీదే. ఏ విషయమైనా తెలుసుకోవడానికే ప్రశ్నించు, తెలుసుకున్నాకే దాని గురించి విశ్లేషించు. Questioning just for the sake of questioning and talking shit doesn't make you cool, it makes you a fool.